Tirupati లోని రాయలసీమ రంగస్థలి కళాకారులు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని పురస్కరించుకుని Tirupati లోని రాయలసీమ రంగస్థలి కళాకారులు బుధవారం తెలుగు తల్లి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, అంతర్జాతీయంగా ప్రాంతీయ భాషల పరిరక్షణ కోసం 1999 ఫిబ్రవరి 21న స్థానిక భాషల పరిరక్షణ కోసం యునెస్కో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ప్రకటించిందని గుర్తు చేశారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఎందరో మహానుభావులు కీర్తించారని గుర్తు చేశారు. కమ్మనైన అమ్మ భాషను పరిరక్షించుకోవడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇతర భాషలపైన పట్టు పెంచుకోవడం మంచిదే అని, అయితే మాతృభాష తెలుగును మాత్రం మరవకూడదని కోరారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, గౌరవ సలహాదారు సుబ్రహ్మణ్యం యాదవ్, ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కార్యదర్శి కన్నప్పరెడ్డి గారి కేశవరెడ్డి, రంగస్థలం ప్రతినిధులు చంద్రబాబు నాయుడు, కామేష్ బాబు, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని జరుపుకున్నాము. ముఖ్యంగా మన మాతృభాష తెలుగు చాలా ప్రధానమైనది. తెలుగు భాషలో అమ్మ, నాన్న అనే పదానికి ఎంతో తీయదనం ఉంటుంది. ముఖ్యంగా తెలుగు భాషను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన పైన, అందరిపైన ఉంది. ప్రతి భాష పైన పట్టు ఉండాలి, కానీ మన మాతృభాషని ఎప్పుడూ మరవకూడదు. మాతృభాషని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనకందరికీ ఉంది. నేటి తరానికి కూడా మనం మన మాతృభాష తెలుగు ఔన్నత్యాన్ని తెలియజేయాలని కోరుకుంటూ అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.